ఓకే సార్, ఇప్పుడు చాలామంది చేతివృత్తి పనులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పనిచేసేటప్పుడు కంటిలో ఏదైనా హానికరమైనటువంటి ద్రావణం పడితే ఇమీడియట్గా ఏం చేయాలి?
సో ఈ హానికరమైన ద్రావణాలు వచ్చేటప్పటికి మెయిన్గా ఇండస్ట్రీ వర్కర్స్ ఉంటారు సార్. బ్యాటరీస్ వర్క్ చేసేవాళ్ళు, అందులో సొల్యూషన్స్ పడటం, మళ్ళీ మీరు చెప్పినట్టు ఈ అగ్రికల్చరల్ లేబర్స్ ఉంటారు, వాళ్ళు పెస్టిసైడ్స్ కొడుతున్నప్పుడు కళ్ళల్లో పడటం లాంటివి జరుగుతూ ఉంటాయి.
రైట్.
ఇంకా మనం ఇంట్లో కూడా బా వాష్రూమ్ యూస్ చేసేటప్పుడు వాష్రూమ్ క్లీనర్ కానీ, పిల్లలు ఫెవిక్విక్ కానీ, ఆర్ పెయింటింగ్ చేసేటప్పుడు పెయింటింగ్ సొల్యూషన్ కానీ కామన్గా పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ సిచ్యువేషన్లో వచ్చేటప్పటికి డాక్టర్ కన్నా పేషెంట్ పక్కన ఉన్న వాళ్ళే ఎక్కువ పేషెంట్కి బెనిఫిట్ చేస్తారు. అది ఎందుకంటే ఇమ్మీడియట్గా I wash అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సిచ్యువేషన్లో. మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం, డాక్టర్ వాష్ చేస్తారు, ఈలోపు మనం ఏం చేయకుండా ఉందాం అంటే ఈలోపు జరగాల్సిన డ్యామేజ్ కొన్ని సిచ్యువేషన్స్లో జరిగిపోతుంది. ఈ కొన్నిసార్లు ఆల్కలైన్ సిచ్యువేషన్, ఆల్కలైన్ సొల్యూషన్స్ ఉంటాయి, అవి విత్ ఇన్ మినిట్స్లో కూడా కన్నుని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇమ్మీడియట్గా పేషెంట్ని లై డౌన్ పడుకోబెట్టేసి ఏ కన్ను మీద అయితే ఈ సొల్యూషన్ పడిందో ఇమ్మీడియట్గా డ్రింకింగ్ వాటర్తో కానీ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్తో కానీ ధారాళంగా వాటర్ పోస్తూ ఉంటే సరిపోతుంది. మినిమం టూ లీటర్స్ పోయాలి సార్. ఆ టూ లీటర్స్ పోసిన తర్వాత దాని తర్వాత డాక్టర్ దగ్గరికి తీసుకొస్తే ఆ డాక్టర్ గారు ఎగ్జామిన్ చేసి అది ఎంత ఎక్స్టెంట్ డ్యామేజ్ ఉందనేది చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఏందనేది చేస్తారనమాట. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా సొల్యూషన్ పడినప్పుడు మాత్రం ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచన కన్నా మనం ఇమ్మీడియట్గా మనకి మనమే ఈ క్లీన్ చేస్తే బెటర్ అన్న ఉద్దేశం ఉంటే మంచిది.
ఇలాంటి కేసెస్ మీ దగ్గరికి ఏమైనా వచ్చాయి?
ఎస్ ఎస్ చాలా చూస్తుంటాం సార్. మామూలుగా ఈ వెల్డింగ్ వర్కర్స్ పడటం కానీ, ఈ బ్యాటరీ సొల్యూషన్స్ పడిన వాళ్ళు కానీ వస్తుంటారు. మేము వాళ్ళు చెప్పినా చెప్పక క్లీన్ చేశారా అని ఫస్ట్ అడుగుతాం మేము. చాలామందికి తెలిసే సార్ ఈ విషయం. వాళ్ళు క్లీన్ చేశాను, నేను బకెట్లో కన్ను పెట్టేశాను, మగ్గులో కన్ను పెట్టాను చెప్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళు చేసినా కూడా మేము ఒకసారి ఎగ్జామిన్ చేసుకుని నేను మళ్ళీ క్లీన్ చేస్తాను సార్. మళ్ళీ క్లీన్ చేసి దాని దగ్గర మెడికేషన్ ఇస్తూ ఉంటాం sir.
Please subscribe to our YouTube channel.